అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. మన ఛానల్లో చాలా రకములైన వత్తులు చేసే విధానం ఉందండి. అవసరమున్నవారు ఒకసారి చూడండి. ఈ వీడియోలో Kartika మాసంలో కానీ, పర్వదినాలలో కానీ, Karthika Pournami రోజు కానీ, Shivaratri రోజు కానీ ఎప్పుడైనా వెలిగించే Shiva నికి ఇష్టమైన జ్యోతిర్లింగాల వత్తి తయారు చేయడం చూద్దామండి. మొదట కాటన్ను గింజలు లేకుండా శుభ్రపరచుకోవాలండి. చాలా వీడియోస్లో కాటన్ నుండి దారను ఎలా తీస్తారో చూపెట్టడం జరిగింది. ఇలా అట్టముక్కను తీసుకొని మనకు కావలసిన సైజులో అట్టముక్కకు రౌండ్గా మనం చేసిన కాటన్ దారాన్ని చుట్టాలండి. ఇలా చుట్టిన తర్వాత అట్టముక్క నుండి దాన్ని వేరు చేసి కొంచెం తాల్చినట్లు చేసి ఒక కొనను ఇంకో కొనలో నుండి తీయాలండి. అప్పుడు మనకు ఒక వత్తి తయారవుతుంది. వీడియో చివరి వరకు చూస్తేనే అర్థమవుతుందండి. వీడియో చివరి వరకు చూడండి.
ఇలా అట్టముక్కకు 33 రౌండ్స్గా చుట్టి వీటిని ఇలా 12 తయారు చేయాలండి. తర్వాత ఒకదాని కొనలో నుండి మరొకటి తీసిన తర్వాత వత్తులు వీడియోలో చూపిన మాదిరిగా తయారవుతాయండి. వాటి పై కొనకు కొంచెం కాటన్ను పెట్టి పాలను అద్దుకుంటూ తాల్చాలి. ఈ విధముగా 12 వత్తులను చేసుకోవాలి. మన ఛానల్లో నోములు, వ్రతాలు, కథలు, చాలా రకములైన వీడియోస్ ఉన్నాయండి. అవసరమున్న వారు ఒకసారి చూడండి. ఈ విధముగా వీడియోలో చూపిన మాదిరిగా పాలను అద్దుకుంటూ కొంచెం కాటన్ను పెట్టి 12 వత్తులు తయారు చేసుకోవాలండి. మనము Shiva నికి హారతినిచ్చినప్పుడు కొనలు కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి వాటి కొనలకు కొంచెం హారతి కర్పూరము చూర్ణము అద్దాలండి. ఈ విధముగా 12 వత్తులు తయారు చేసుకున్న తర్వాత 2 వత్తులను తీసుకొని నిడిల్కు దారం సహాయముతో మరొక వత్తిని సైడ్ నుంచి తీసి 2 వత్తులు ముడివేసుకోవాలి. ఇలా రెండు రెండు వత్తులను దారము సహాయముతో జాయింట్ చేయాలండి.
ఈ విధముగా జాయింట్ చేసిన రెండు రెండు వత్తులను మళ్ళీ థ్రెడ్ సహాయముతో ఒకదానికి ఒకటి థ్రెడ్డుతో ముడివేయాలండి. ఇలా వత్తులన్నిటినీ జాయింట్ చేస్తే మనకు రౌండ్గా అవుతాయి. థ్రెడ్ ముడివేసేటప్పుడు కొంచెం లూజుగానే ముడివేయాలండి. ఎందుకంటే టైటుగా అయినచో వత్తులు చాలా దగ్గరికి వస్తాయి, అందుకని. తరువాత ఒక 33 పువ్వత్తులు, వీటిని అన్నిటినీ కలిపి ఒకే చోట పెట్టి మనం రౌండ్గా చేసుకున్న శివలింగం వత్తుల మధ్యలో పెట్టాలండి. ఇలా పెట్టిన తర్వాత మనం వెలిగించేటప్పుడు వీటన్నిటినీ ఆవు నెయ్యిలో కానీ నువ్వుల నూనెలో కానీ తడిపి పెట్టిన తర్వాత మధ్యలో 33 పువ్వొత్తులను పెట్టాలండి. ఇది కొంచెం పెద్దగా వస్తుంది కాబట్టి కొంచెం పెద్ద సైజు దీపెంతలో పెట్టి వెలిగించాలండి. మొదట 33 పువ్వొత్తులను వెలిగించి తర్వాత 12 జ్యోతిర్లింగ రూపంలో ఉన్న వత్తులను Shiva నికి హారతిగా వెలిగించాలి. ఈ వత్తులు ఎప్పుడైనా సరే పర్వదినాలలో వెలిగించవచ్చు. ఈ వత్తిని 12 జ్యోతిర్లింగాల వత్తి అని అంటారు. వీటితో Shiva నికి హారతి ఇవ్వాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. Thank you for watching.